Stage 4 మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
ఇప్పుడు కమింగ్ టు ఎర్లీ ప్యూబర్టీ వచ్చేసరికి మీరు చాలా అవగాహన పెంచారు.
అవును.
ఇది ఫుడ్ స్టైల్ ఏమైనా డిపెండ్ అయి ఉంటుందా?
యాహ్!
ఏ విధంగా ఉంటుంది?
డెఫినెట్‌గా ఇందాక మనం అన్నట్టుగా what we eat is what we become.
హ్మ్. హ్మ్.
మనం తినే ఆహారంలో అన్నిట్లో కూడా ఎస్పెషల్లీ ఈ ఏమంటాము, అన్నీ అడల్ట్రేటెడ్ అయిపోయినాయి కదా!
హ్మ్.
అడల్ట్రేటెడ్ పాలు, అడల్ట్రేటెడ్ చికెను, అడల్ట్రేటెడ్ అన్నీ తినటం వల్ల ఈ ఎండోక్రైన్ డిస్రప్టివ్ కెమికల్స్ వచ్చేసి అన్అపోజ్డ్ ఈస్ట్రోజన్.
హ్మ్.
అంటే మనకి 2 హార్మోన్స్ ఉంటాయి. Oestrogen, progesterone. Unopposed oestrogen ఎక్కువైపోవడం వల్ల మనకి ఎర్లీ ప్యూబర్టీ రావటము, ఈ బ్రెస్ట్‌లో ఉన్న పెయిన్స్ కానీ, క్యాన్సర్స్‌లు కానీ, ఈస్ట్రోజన్ ఎక్కువైపోయి గర్భాశయం నుంచి ఎక్కువ బ్లీడింగ్ రావడం కానీ, పీసీఓఎస్ రావడం కానీ, ఫైబ్రాయిడ్స్ రావడం కానీ, లేక ఎండోమెట్రియోసిస్ రావడం కానీ జరుగుతూ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
సో, మనం తినే ఆహారంలో నిబద్ధత ఉండటము, అడల్ట్రేటెడ్‌గా ఉండకుండా పాశ్చరైజ్డ్ మిల్క్ లాంటివి తాగటము, కంట్రీ చికెన్ లాంటివి తినటము, రెగ్యులర్‌గా ఎక్సర్సైజ్ చేయటం వల్ల అధిక ఊబకాయం లేకుండా ఉండటం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఊబకాయం నుంచి కూడా మనకి ఈస్ట్రోజన్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
సో, ప్లస్ డీస్ట్రెస్ చేసుకోవటము, ఎవ్రీడే మ్యూజిక్ గానీ, మాట్లాడటం గానీ, మీకు ఏది కావాలంటే అది చేయటం.
హ్మ్.
ఈ plus addictions, fourth and final is addictions.
హ్మ్.
It can be smoking, alcohol. Nowadays drug addictions also have become more. ఇయన్నీ తగ్గించుకోవటం.
హ్మ్.
ఇయన్నీ తగ్గిస్తే చాలా వరకు ఇవన్నిటిని ప్రివెంట్ చేయగలుగుతాం.
హ్మ్. ఒక అమ్మాయి ఖచ్చితంగా చేయించుకోవాల్సిన టెస్టులు ఏంటి? ఎన్ని పీరియడ్స్ మిస్ అయిన అమ్మాయి ఈ మంత్ మిస్ అయిందని కూడా చాలా మంది కూడా అనుకుంటూ ఉంటారు. ఏం చెప్తారు?
అమ్మాయి తప్పనిసరిగా చేయాల్సిన టెస్ట్‌లు అంటే రెగ్యులర్‌గా ఒక హిమోగ్లోబిన్ ఒకటి చేయించుకోవటం, రాండమ్ బ్లడ్ షుగర్, థైరాయిడ్, ఒక అల్ట్రాసౌండ్ పెల్విస్.
హ్మ్.
ఈ నాలుగే మనం రొటీన్‌గా చెప్తూ ఉంటాము.
హ్మ్. హ్మ్.
కానీ అవసరాన్ని బట్టి Pap smear is after marriage and all, every year they have to get it done.
హ్మ్. హ్మ్.
And ఒక 30 ఏళ్ళు వచ్చిన తర్వాత సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ మొదలెట్టుకోవాలి. తనకేమన్నా గడ్డలాగా తగిలితే డాక్టర్ దగ్గరికెళ్ళి డాక్టర్ ఎగ్జామినేషన్ చేయించాలి.
హ్మ్.
40th year నుంచి they should start off with mammogram అనమాట.
హ్మ్.
ఇన్‌ఫాక్ట్ అయితే I believe and everybody believes that breast examination should start as early as 20 years.
హ్మ్.
30 ఇయర్స్‌కి డాక్టర్స్‌తో చెకప్ చేయించుకొని 40 ఇయర్స్‌కి మ్యామోగ్రామ్ స్టార్ట్ చేసుకోవడం మొదలెట్టుకోవాలి.
హ్మ్.
ఇవి కాకుండా మనకి అవసరాన్ని బట్టి వైట్ డిశ్చార్జ్ వస్తే సర్వైకల్ నుంచి హెచ్‌పివి టెస్టింగ్ కానీ, కల్చర్‌కి దానికి పంపించడం కానీ, యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తే యూరిన్ కల్చర్ అవసరాన్ని బట్టి చేయటం జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదర్‌వైజ్ these are menopause వచ్చిన తర్వాత bone mineral density, liver function test and lipid profile కూడా చేస్తూ ఉంటాం.
హ్మ్.
Routine dental test and routine ophthal checkups కూడా ప్రతి వుమెన్ చేసుకోవాల్సిన టెస్ట్.
హ్మ్. సో, ఖచ్చితంగా కొంతమంది కూడా ఇప్పటికీ కొంచెం గైనకాలజిస్ట్‌ని సంప్రదించాలంటే భయపడుతుంటే వాళ్ళకి ఏం చెప్తారు మేడం ఓవరాల్‌గా?
First finally what I want to say tell is మనకేమి రాదు, మేము డాక్టర్ దగ్గరికి వెళ్ళాము అనేది గొప్ప విషయం కాదు.
హ్మ్.
మనకేం రాకూడదు, దానికి ఏం చేయాలి అనేదే ఇంపార్టెంట్. మీరు ఎంత హెల్తీగా ఉండాలి అనేది మీ అవగాహన బట్టి ఉంటుంది. కాబట్టి మాకు ఏ ప్రాబ్లం లేకపోయినా రొటీన్‌గా ప్రతి 6 నెలలకి ఒక్కసారి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏ ప్రాబ్లం లేకుండా చేస్తారు. ఏమన్నా ఉన్నా వెరీ ఎర్లీగా పట్టుకోవచ్చు. సో, మీరు భయం అనేది మానేసి మీ బెస్ట్ ఫ్రెండ్ అయిన గైనకాలజిస్ట్ దగ్గరికి రెగ్యులర్‌గా వెళ్ళండి.
health tips ఏమన్నా?
Health tips, stay healthy, and for that De-stressing is the most important thing. De-stressing ఒకటి, బయట తినే ఆహారాన్ని బాగా ఉడకపెట్టుకుని తినటం, రాగా తినకుండా ఉండటము, ఎడిక్షన్స్ నుంచి మనం దూరంగా ఉండటము, రెగ్యులర్గా ఎక్సర్సైజెస్ చేయటము. ఈ 4 పనులు సరిగ్గా చేస్తే you will be happy and everybody around you will be happy.
So మొత్తం మీద ఖచ్చితంగా చిన్న ప్రాబ్లం ఉన్న వెంటనే గైనకాలజిస్ట్ని సంప్రదించాలి. లేకుంటే అది పెద్ద పెద్ద సమస్యలకు దారితీస్తుంది. ఖచ్చితంగా మన గైనకాలజిస్ట్ అనేది సెకండ్ మదర్. ఖచ్చితంగా అందరూ కూడా కొంచెం అవేర్నెస్ కూడా పెరగాలంటూ కూడా ఒక ప్రముఖ గైనకాలజిస్టు మంజుల అనగాని గారు ప్రస్తుతం అయితే మన పాటు చెప్తున్నారు. కెమెరా పర్సన్ వేణుతో కలిసి శిల్ప, ఆర్టీవీ హైదరాబాద్.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.